హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్ బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి మధ్యలో ఆయుష్ హాస్పిటల్కి మహానాడుకి దగ్గరగా ఉండే కరెన్సీ నగర్ దగ్గర రామచంద్ర నగర్ క్లాస్ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మీరు డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా 80 లక్షల రూపాయల పైనే అవుతుందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం 48,28,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట. న్యూ ఫ్లాట్ అండి. సో ఇది మీకు ఇప్పటివరకు అసలు యూజ్ చేయని ఫ్లాట్ అనమాట. బిల్డింగ్ పరంగా అప్రాక్స్ మనకు ఒక 6 ఇయర్స్ అలా అవుతుందండి. అయినా కూడా ఫ్లాట్ని ఇప్పటివరకు అసలు గృహప్రవేశం కూడా చేయలేదు. న్యూ ఫ్లాట్ అనమాట. సో ఇక్కడున్న వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా మంచి ఆఫర్ సేల్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో ఎంట్రన్స్లో ఆర్చి, సెక్యూరిటీ, ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఇంటీరియర్ చాలా చాలా బాగుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ అనేది Ramachandra Nagar class and decent area. So Currency నగర్కి బ్యాక్ సైడ్ ఏరియా. సో మనకి ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడే వస్తుందండి. Ramachandra Nagar, film colony, Currency Nagar, so ఇవన్నీ కూడా చాలా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. ఏలూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇక్కడ హెచ్ హోటల్ కూడా ఉంది. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా బంద్ రోడ్ రావడానికి కూడా కన్వీనియంట్గా రోడ్స్ అయితే ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇదే అపార్ట్మెంట్లో మనం ఫ్లాట్ని కొనాలనుకుంటే కనీసం తక్కువలో తక్కువ 80 లక్షల రూపాయల పైనే పెట్టుబడి పెట్టాల్సి ఉంటుందండి. కానీ మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది 48,28,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి 3 BHK flat అండి. అది కూడా కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యంతో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1466 SFT వచ్చే ఒక మంచి అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ కూడా చాలా ఎక్కువ ఉందండి. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అప్రాక్స్ మనకు ఒక 50 స్క్వేర్ యార్డ్స్ వరకు షేర్ కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. గజాలు కూడా చూస్తున్నారు కదా, అవుట్లుక్ అనేది మధ్యలో మనకి సెట్ బ్యాక్సెస్ కూడా ఇచ్చారు. వాకింగ్ ట్రాక్ ఉంది, లిఫ్ట్ కూడా లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, చుట్టూ కూడా అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. వాకింగ్ ట్రాక్ కానీ, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కానీ, మధ్యలో మనకి గార్డెన్ కానీ, సీనరీ కానీ, so watchman, security, so lift backup, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది. ఒకసారి లోపల వీడియో కూడా చూడండి. ఎందుకంటే ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మళ్ళీ మీకు చూడడానికి అవకాశం ఉండకపోవచ్చండి. సో చూడండి, దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. ఇంకొక 3 రోజులు మాత్రమే ఉందండి. సో నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. దీంట్లో కొన్ని డిసడ్వాంటేజ్ కూడా ఉన్నాయండి, అవి కూడా మీకు చెప్తాను. ఒకసారి అవి కూడా గమనించి దాన్ని బట్టి మీరు ఇక్కడ రావచ్చండి ప్రాపర్టీని చూడడానికి. సో చూడవచ్చు ఇక్కడ మీరు, ఇది లిఫ్ట్ అనమాట. చాలా బాగుందండి. కామన్ క్యారిడర్ స్పేస్ కూడా, టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. సో ఇది మనకి ఈస్ట్ ఎంట్రన్స్తో ఉండే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది.
56.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. 56.31 గజాలు అనమాట. 1466 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియా సుమారుగా 1200 వస్తుందండి. సో సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, లోపలంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, పైన POP ceiling చేసి ఉందండి. అయితే ఇందులో చిన్న చిన్న రిపేర్ వర్క్లు ఉన్నాయి. అవి ఏంటంటే స్విచ్ బోర్డ్స్ మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. వైరింగ్ వర్క్ చేస్తుంది కానీ స్విచ్ బోర్డ్స్ చేయలేదు, అవి చేయించుకోవాలి. తర్వాత సీలింగ్ వైరింగ్ కూడా చేస్తుంది, సీలింగ్ లైట్లు మీరు ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత శానిటరీ వర్క్ కూడా చేస్తుంది. అయితే కమోడ్లు, వాష్ బేసిన్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. సో మీ బడ్జెట్ని బట్టి కబోర్డ్స్ కూడా చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అది మీకు లో బడ్జెట్లో కావాలనుకుంటే ఒక 3 or 4 ల్యాక్స్లో చేసుకోవచ్చు. లేదు మంచి క్వాలిటీగా కావాలనుకుంటే 10 ల్యాక్స్లో కూడా చేసుకోవచ్చు. అది మీ ఇన్వెస్ట్మెంట్ బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఫ్లాట్ని అయితే యాజ్ టీజ్గా ఇలాగ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. దీనికి ఏమైనా పెండింగ్ కరెంటు బిల్లు కానీ ట్యాక్స్లు కానీ సుమారుగా ఏదైనా ఒక 1 ఇయర్ నుంచి ఉంటాయండి. అవి సుమారుగా మేబీ ఉంటే ఒక 5,000 6,000 వరకు ఉంటాయండి. అవి కూడా పే చేసుకోవాలి. సో దాంతోపాటుగా ఈ వర్క్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుందండి. ఇలా యాజ్ టీజ్గా మీకు ఫ్లాట్ అది ఇచ్చేస్తారు. కంప్లీట్గా వర్క్ అంతా చేస్తుంది. సో మనకి ఎలక్ట్రికల్ వర్క్, అదేవిధంగా ఫ్లెమింగ్ వర్క్, అంటే ఫ్లెమింగ్ అంటే పైప్ లైన్ కాదు, శానిటరీ వర్క్ అనమాట. సో కమోడ్లు, వాష్ బేసిన్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా ఫిక్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్విచ్ బోర్డ్స్ అవి చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇవి దాంతోపాటు కబోర్డ్స్ మీరు కావాలనుకుంటే కబోర్డ్స్ కూడా చేయించుకోవాలి. లేదు ప్రస్తుతానికి అవసరం లేదనుకుంటే ఇలా యాస్టీస్గా రన్ చేసుకోవచ్చు. సో కిచెన్లోనే పూజా మందిరం స్పేస్ కూడా ఇచ్చారు, షింక్ ఉంది. సో సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో చాలా చాలా బాగుందండి, స్పేషియస్గా ఉంది ఫ్లాట్ అంతా కూడా. So ready to move flat అండి. చాలా అందంగా ఉందండి ఫ్లాట్ అంతా కూడా. అసలు రిపేర్ వర్క్ అనేది ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏం కాదండి. ఎందుగురించి అంటే సో అసలు ఇది న్యూ ఫ్లాట్ అనమాట. సో మీరే గృహప్రవేశం చేసుకోవచ్చు ఈ ఫ్లాట్ని. ఇవన్నీ కూడా చిన్న చిన్న వర్క్లే కాబట్టి చేయించుకోవచ్చండి. సో మన బడ్జెట్ తగ్గట్టుగా కావాలనుకుంటే తక్కువ బడ్జెట్లో కూడా అవుతుందన్నమాట. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట 48,28,000 నుంచి. సో ఈ ఆక్షన్ అనేది మనకి 50 లక్షలు కావచ్చు, 55 కావచ్చు, 60 అయినా కావచ్చు, లేదా అంతకంటే పైన కూడా వెళ్ళొచ్చండి. సో మా టార్గెట్ని బట్టి మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తాము. మాకు వస్తే తీసుకుంటాం, లేదంటే కానీ ఆక్షన్లోంచి మేము డ్రాప్ అయిపోతాం అనుకుంటే డ్రాప్ అయిపోవచ్చు. ఎందు గురించి అంటే మీ అమౌంట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఎంతైతే అమౌంట్ కడతారో అంత అమౌంట్ మీకు రిటర్న్ బ్యాక్ వచ్చేస్తుంది. ఒకవేళ ఆక్షన్లో లక్ కొద్ది మీరు గెలిస్తే కనుక నెక్స్ట్ స్టెప్ ప్రకారంగా ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా 10% EMD కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి 15 రోజులు టైం ఇస్తారు. మీకు కొంచెం టైం కావాలంటే ఇంకో 15 రోజులు టైం తీసుకోవచ్చు అనమాట. సో మనకి ఆక్షన్ మనకే రావాలనుకున్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో టైం చాలా తక్కువ ఉందండి, వెంటనే సంప్రదించండి. చాలామంది వీడియో లేట్గా చూస్తున్నారు. సో దాని మూలన మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ అయిపోతున్నారండి. రీసెంట్గా 16 lakhs 3 BHK flat 20 ల్యాక్స్కి అయిపోయింది. అదేవిధంగా నవులూరు దగ్గర 193 స్క్వేర్ యార్డ్స్ బిల్డింగ్ అనేది 35 ల్యాక్స్కి అయిపోయింది. అదేవిధంగా ఇక్కడే మనకి కరెన్సీ నగర్లో సారీ 19,30,000 రూపాయల 2 BHK flat 23 లక్షలకు అయింది, అది కూడా అయిపోయింది. సో ఇలా మంచి మంచి ఫ్లాట్స్ మిస్ అయిపోతున్నారు. అదేవిధంగా కానూరులో శారదా నిలయం అని చెప్పేసి 3 BHK flat కూడా అయిపోయింది. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ చేసుకోకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. చాలా మంది అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మాకు అప్డేట్స్ వస్తున్నాయి కదా అని ఒక్కొక్కసారి మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తాయి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.